హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి స్క్రీన్ మీద చూడండి. ఈనాడు డాట్ నెట్ లోపలికి వెళ్ళాను. లేటెస్ట్ తెలుగు న్యూస్ అలా బ్రౌజ్ చేస్తూ వచ్చాను. పొలిటికల్ న్యూస్లో ఒకసారి చూడండి స్క్రీన్ మీద, రిజర్వేషన్లు ఎత్తేస్తామంటున్న భాజపాను ఓడించడమే ఎజెండా. ఇది మీకు హెడ్డింగ్ అనిపిస్తుంది. అది ఎవరన్నారు ఏంటి అనేది కాసేపు పక్కన పెట్టండి, అది తర్వాత చర్చిద్దాం. ఈనాడు దినపత్రిక ఒక సి గ్రేడ్ దినపత్రికలాగా ఎలా మారింది అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. అసలు ఎలా రాయాలి వార్తలు, ఏ స్థాయిలో ఉండాలి హెడ్డింగ్స్, అందులోనూ పేరు గొప్ప ఊరు దిబ్బలాగా తయారయ్యింది ఈనాడు దినపత్రిక పరిస్థితి. మనందరం ప్రతిరోజు ఉదయం లేచి లేవగానే ఈనాడు దినపత్రిక ఎక్కడుంది అని చెప్పి వెతుక్కోవడం మనకు అలవాటు అయ్యింది కదా చాలా చిన్నప్పటి నుంచి. ఆ స్థాయిలో ఈనాడు దినపత్రికకు తెలుగు ప్రజలు విలువిచ్చారు. కానీ ఈనాడు దినపత్రిక ఏం చేస్తుందో చూడండి, వార్తలను ఎంత సి గ్రేడ్ స్టైల్లో రాస్తుందో చూడండి. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వార్తలు వచ్చినప్పుడేమో చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని హెడ్డింగ్ ఎలా పెట్టాలి అని చెప్పి ఒకటికి రెండు సార్లు మల్లగుల్లాలు పడి మరీ చాలా చక్కగా రాస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి, ఆయన ఉతికారేసేటప్పుడు కూడా వాక్యాలు ఏ విధంగా పేర్చాలి అన్నది చాలా చక్కగా నీట్గా పేర్చుకొని విమర్శల పర్వం ఆ విధంగా కొనసాగిస్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ విషయానికి వచ్చేసరికి చాలా తేలికగా, రివ్యూ కూడా అవసరం లేదు మనకి, ఎలా పడితే అలా రాసేయండి, ఎవడు కేర్ చేస్తాడు భారతీయ జనతా పార్టీ గురించి రాస్తే అన్నట్టుగా ఈనాడు దినపత్రిక యొక్క వ్యవహారం తయారయ్యింది. ఒకసారి స్క్రీన్ మీద మీరు చూడండి, ఎవడైనా సరే ఆ హెడ్డింగ్ చదివితే రిజర్వేషన్లు ఎత్తేస్తామంటున్న భాజపాను ఓడించడమే ఎజెండా, ఆ హెడ్డింగ్ ఎవడైనా చదివితే ఏమనుకుంటాడండి ఎవడైనా కానీ? చెప్పండి, రిజర్వేషన్లు ఎత్తేస్తామంటుందా బీజేపీ అని చెప్పి అనుకుంటాడా అనుకోడా అండి? హెడ్డింగ్ ఇలాగా అండి పెట్టేది. ఎవరో ఎల్లయ్య దారుణమయ్య దానయ్య ఏదో మాట్లాడాడు అని చెప్పి భారతీయ జనతా పార్టీ అసలు అననే అననటువంటి విషయాన్ని ఎవరో అంటే దాన్ని హెడ్డింగ్ లోపల ఎట్లా పెడతారండి? అసలు బీజేపీ అననే అనలేదు, రిజర్వేషన్లు ఎత్తేస్తామన్న మాటనే అనలేదు బీజేపీ. ఆల్రెడీ అమిత్ షా గారికి సంబంధించిన డీప్ ఫేక్ వీడియో తయారు చేశారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తలను అరెస్ట్ చేశారు, కొంతమంది మీద కేసులు పెట్టింది పోలీస్ డిపార్ట్మెంట్ హైదరాబాద్లో. ఢిల్లీలో అలాగే కేసు నమోదయ్యింది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద. అమిత్ షా గారు మాట్లాడినటువంటి మాటలను డీప్ ఫేక్ వీడియోతో ఇష్టం వచ్చినట్టుగా దాన్ని మార్ఫింగ్ చేశారు, అవునా కాదా? సో అసలు రిజర్వేషన్స్ ఎత్తేస్తామని బీజేపీ ఎక్కడన్నదండి? అననే అనలేదు, ఎక్కడా అనలేదు. బీజేపీ అనలేదు, Modi అనలేదు, అమిత్ షా అనలేదు, కిషన్ రెడ్డి గారు అనలేదు, మళ్ళీ ఎవరన్నారండి? అననే అననటువంటి విషయాన్ని అన్నారు అన్నట్టుగా భ్రమ కల్పిస్తూ ఎవరో మాట్లాడితే ఆ మాట్లాడిందని హెడ్డింగ్లో పెడుతుందండి ఈనాడు. ఇప్పుడు రామోజీరావు గారు ఉన్నారండి, ఆయన అసలు ఒక వాక్యం అనలేదు, అననటువంటి విషయాన్ని రామోజీరావు గారు అన్నట్టుగా ఆపాదించి ఎవరో మాట్లాడుతున్నారు అనుకోండి, విమర్శిస్తున్నారు అనుకోండి రామోజీరావు గారిని, హెడ్డింగ్ పెడుతుందా ఇలాగే ఈనాడు దినపత్రిక? రామోజీరావు గారు అనలేదు ఫలానా వాడు దొంగ అని చెప్పి అనలేదు. కానీ రామోజీరావు ఫలానా వాడిని దొంగ అన్నాడే, అది నేను ఒప్పుకోను అని చెప్పి ఎవడో అన్నాడు అనుకోండి, అసలు హెడ్డింగ్లో పెడితే ఎలా ఉంటుంది? అసలు రామోజీరావు గారు అననే అనలేదు ఆ వ్యక్తిని అవతల ఎవరో దొంగ అని చెప్పి. అర్థమవుతుంది కదా లాజిక్. సో భారతీయ జనతా పార్టీ అనని విషయాన్ని ఎవరో తీసుకొని అన్నట్టుగా మాట్లాడుతుంటే దాన్ని హెడ్డింగ్లో పెడతారు. ఈ హెడ్డింగ్ ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు? బీజేపీ రిజర్వేషన్స్ ఎత్తేయాలని చెప్పి అనుకుంటుందని చెప్పి అనుకోరా? కాస్తో కూస్తో బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవడైనా ఉంటేనేమో బీజేపీ ఎక్కడ అనలేదు కదా అని చెప్పి ఆలోచిస్తాడు. కానీ కాంగ్రెస్ చేస్తున్నటువంటి విష ప్రచారానికి ఊతమిస్తున్నట్టు కాదు ఈనాడు దినపత్రిక. ఒకసారి చూడండి, ఫస్ట్ సెంటెన్స్ ఎలా ఉందో చూడండి. రాజ్యాంగాన్ని రద్దు చేసి రిజర్వేషన్లు ఎత్తేయాలని కుట్రలు పన్నుతున్న భాజపాను లోక్సభ ఎన్నికల్లో ఓడించడమే ఎజెండాగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఏఐసిసి ఎస్సీ విభాగం చైర్మన్ రాజేష్ లిలోతియా ఆయన పిలుపునిచ్చారండి. చూస్తున్నారా? ఫస్ట్ సెంటెన్స్ చదవండి. రాజ్యాంగాన్ని రద్దు చేసి అట. అసలు రాజ్యాంగాన్ని రద్దు చేస్తానని బీజేపీ ఎక్కడైనా చెప్పిందా? అసలు అననే అన్నటువంటి విషయాన్ని నరేంద్ర Modi గారు కానీ ఎవ్వరు అనన్నటువంటి విషయాన్ని పదే పదే విషం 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 నింపుతున్నట్టుగా రాజ్యాంగాన్ని రద్దు చేస్తుంది బీజేపీ, వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తుంది బీజేపీ, వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తుంది అని చెప్పి రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ ఇష్టం వచ్చినట్టుగా అండి. అవి నోళ్ళ డ్రైనేజీ గొట్టాలా నాకు అర్థం కావట్లేదు. కొంతమంది మాట్లాడేది అబద్ధాలు రా నాయన, రాజ్యాంగాన్ని రద్దు చేస్తానని చెప్పి ఎక్కడ అనలేదు భారతీయ జనతా పార్టీ. అనని విషయాన్ని అన్నారు అన్నట్టుగా ఆపాదించి మాట్లాడుతున్నారు. తర్వాత రిజర్వేషన్లు ఎత్తేయాలని కుట్రలు పన్నుతున్న భాజపాకు అట. రిజర్వేషన్లు ఎక్కడ ఎత్తేస్తానని చెప్పిందండి? రిజర్వేషన్లు ఎత్తేస్తానని చెప్పి ఎక్కడ అనలేదండి. ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు వీళ్లకు రిజర్వేషన్ ఇచ్చింది రాజ్యాంగము, అవి అమలవ్వాలి. వీళ్లకు ఇచ్చినటువంటి రిజర్వేషన్స్ లోపలికి ముస్లిమ్స్ని తీసుకొచ్చి చేర్చారు. చేర్చే ప్రయత్నం చేసి అసలైనటువంటి రిజర్వేషన్స్ పొందాల్సిన ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీల రిజర్వేషన్లకు గండి కొట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. ముస్లిమ్స్ను యాడ్ చేసి కర్ణాటక ఎగ్జాంపుల్, ఆంధ్రప్రదేశ్ ఎగ్జాంపుల్ Modi గారు ఇచ్చారు. జరగనివి కాదు, జరిగినటువంటి ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. ఎక్కడా కూడా మత ప్రాతిపదికన రాజ్యాంగంలో రిజర్వేషన్స్ ఇవ్వాలని లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎక్కడా కూడా రాయలేదు. కుల ప్రాతిపదికన రిజర్వేషన్ ఉంది, వెనుకబడిన కులాలకు రిజర్వేషన్ ఉంది, అది అమలు చేస్తాము, అందులో ఏ సమస్య లేదు. ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలకు సంబంధించి ముస్లింలను తీసుకొచ్చి ఓబీసీలలో జాయిన్ చేసి ఓబీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్స్ కట్ చేసి ముస్లింలకు ఇచ్చే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ గుప్పెడు ఓట్ల కోసము, మైనారిటీ ఓట్ల కోసము. ఇదెక్కడి దరిద్రము అని చెప్పి నరేంద్ర Modi గారు మాట్లాడారు. అంతే తప్ప ఎక్కడైనా రిజర్వేషన్స్ ఎత్తేస్తామని చెప్పి మాట్లాడారా? ముస్లిమ్స్కి రిజర్వేషన్ ఎత్తేస్తామని మాట్లాడారు, స్పష్టంగా మాట్లాడారు. ఎందుకనంటే రాజ్యాంగంలో ఎక్కడ మతపరమైనటువంటి రిజర్వేషన్ అనేది లేదు. హిందువులకు రిజర్వేషన్ ఇవ్వండి, ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వండి, క్రైస్తవులకు ఇవ్వండి, బౌద్ధులకు ఇవ్వండి, ఎక్కడ కూడా అండి మతపరమైన రిజర్వేషన్ రాజ్యాంగంలో లేదు, భారత రాజ్యాంగంలో. అదే నరేంద్ర Modi గారు మాట్లాడారు. ఎస్సీ ఎస్టీలు ఓబీసీల గురించి ఎక్కడ మాట్లాడారు? అసలు అననే అననటువంటి విషయాన్ని ఆపాదించి ఒక్కొక్కరు ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది అబద్ధాలు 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 ప్రచారం చేస్తుంటే ఈనాడు దినపత్రిక కూడా హెడ్డింగ్ ఎలా పెడుతుందో చూడండి. చంద్రబాబు నాయుడు గారు అసలు అననే అననటువంటి విషయాన్ని ఒక ఫేక్ వీడియో ద్వారా వైరల్ చేసి ఆపోజిషన్లో ఉన్నటువంటి పార్టీలు ఎవరైతే ఉన్నారో ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు మాట్లాడుతున్నారు అనుకోండి, అలాగే ఇలాగే హెడ్డింగ్ పెడుతుందా ఈనాడు దినపత్రిక చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి? ఆలోచించండి. భారతీయ జనతా పార్టీ అనేసరికి ఒక చిన్న చూపు అండి, నరేంద్ర Modi గారు అనేసరికి ఒక చిన్న చూపు, బీజేపీ అనేసరికి ఒక చిన్న చూపు. ఇష్టం వచ్చినట్టుగా హెడ్డింగ్లు పెట్టి ఇష్టం వచ్చినట్టుగా వ్యాప్తి చేస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఇంతవరకు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ముఖ్యమంత్రి సీట్లో కూర్చోలేదు కదా, ఆ స్థాయి దాకా వాళ్ళు గెలుచుకోలేదు కదా, అప్పుడు వచ్చినప్పుడు చూసుకుందాంలే. ఇదన్నమాట ఈనాడు దినపత్రిక వ్యవహరిస్తున్న తీరు. కేసీఆర్కు కేటీఆర్ కుటుంబానికి ఏ విధంగా దాసోహం అన్నదో ఈనాడు దినపత్రిక మనం గత ఐదు సంవత్సరాల నుంచి చూడనే చూసాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారిని ఆయనను చంకనెత్తుకొని తిరుగుతోంది, తిరగనివ్వండి. కానీ ఎవరో అబద్ధాలు రకరకాలుగా మాట్లాడుతుంటే ఆ అబద్ధాలను హెడ్డింగ్లుగా పెట్టడం ఏంటంటే ఈ స్థాయి సి గ్రేడ్ జర్నలిజానికి పూనుకుంటోంది ఈనాడు దినపత్రిక. ఇంకేం చెప్పాలండి, అది విషయం. ధన్యవాదాలు.